హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో Apartment పర్పస్కి కార్నర్ సైటు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ సైటు మంచి కొలతలతో ఉంది. కొలతలు వచ్చేసరికి అరవై ఆరు ఇంటూ యాభై ఏడు, నాలుగు వందల పద్దెనిమిది గజాల్లో ఈ సైటు Apartment పర్పస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. D T C P layout, Jana Chaitanya Near సర్పవరం జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అంటే జనచైతన్య లేఅవుట్ శుభానికేతన్ స్కూల్ అనే స్కూల్ బ్యాక్ సైడ్ ఈ లేఅవుట్ అయితే ఉంది. ఈ లేఅవుట్లోనే నాలుగు వందల పద్దెనిమిది గజాలు సైట్ అయితే అమ్మకానికి ఉంది. ఒక్క విషయం ఏంటంటే అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఫ్రెండ్స్. అన్నిటికీ అంటే హాస్పిటల్స్కి కానీ, స్కూల్స్కి కానీ, అలాగే మాల్స్, ఎస్ఆర్ఎంటి మాల్స్, స్పెన్సర్స్కి కానీ, ఇలాంటి పెద్ద పెద్ద సూపర్ మాల్స్కి కానీ దేనికైనా ఉపయోగపడే ఏరియా, అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే ఈ జనచైతన్య లేఅవుట్. కాకినాడ సిటీకి నడు నడి బొడ్డులో ఉన్నట్టే లెక్క ఇది, అంత బాగుంటుంది. అలాగే ఒక విషయం, వెంట వెంటనే ఇల్లులు కట్టేసుకోవచ్చు, వెంట వెంటనే ఇల్లులు కట్టేసుకోవచ్చు, బాగుంటుంది ఏరియా ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే లేఅవుట్ రికార్డు పరంగా ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి భయం పడనవసరం లేదు. రెండు రో రెండు వైపులా రోడ్లు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్లు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు గజం. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గడం జరుగుతుంది. రేటు కోసం అసలు ఇబ్బంది పడక్కర్లేదు. ముందు రండి సైట్కి, సైట్ చూస్తే మీకే నచ్చుతుంది. వెంట వెంటనే ఇల్లులు కట్టుకోవచ్చు. అలాగే చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉన్నాయి. Please subscribe.